తెలుగు సినీ పరిశ్రమ గర్వించదగ్గ నటులలో megastar chiranjeevi గారు కూడా ఒకరు. దాదాపు 45 ఏళ్లుగా ఇండస్ట్రీలో కొనసాగుతూ ప్రస్తుతం టాలీవుడ్కు పెద్ద దిక్కుగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇండస్ట్రీ కష్ట సుఖాలలో అండగా ఉంటూ ఏ ఇబ్బంది వచ్చినా పెద్దన పాత్ర పోషిస్తున్నారు చిరంజీవి గారు. గతంలో ఫిల్మ్ ఇండస్ట్రీకి ఏ కష్టం వచ్చినా దాసరి నారాయణరావు గారి ఇంటికి పరిగెత్తేవారు. ఆయన మరణం తర్వాత megastar chiranjeevi గారి వైపు అంతా చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒకవైపు సినిమాలు చేసుకుంటూ మరోవైపు ఇండస్ట్రీ బాగోగులు చూస్తున్నారు మెగాస్టార్ గారు. అటువంటి చిరంజీవి గారికి దేశంలోని రెండో అత్యున్నత గౌరవం దక్కడంతో మెగా సన్మానానికి ఏర్పాట్లు చేయబోతుందని టాలీవుడ్ సమాచారం అందుతోంది. ఇకపోతే రిపబ్లిక్ డే సందర్భంగా పద్మ అవార్డులను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. దేశవ్యాప్తంగా 5 ప్రముఖులకు భారతదేశ రెండో అత్యున్నత అవార్డు padma vibhushan ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. దానిలో ఇద్దరు ప్రముఖులు అత్యున్నత padma vibhushan ప్రకటించింది కేంద్రం. megastar chiranjeevi గారికి సినీ రంగానికి చేసిన సేవకు గాను padma vibhushan award ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా అవార్డు వచ్చినప్పటి నుంచి megastar chiranjeevi గారి ఇల్లు సందడిగా మారిన విషయం విదితమే. దేశంలోని సెలబ్రిటీలు, తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు ఆయన ఇంటికి వచ్చి విషెస్ తెలియజేస్తూ ఉన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారింటికి అలనాటి భామలు అంటే చిరంజీవి గారితో నటించిన హీరోయిన్లు అందరూ ఆయన ఇంటికి చేరుకుంటూ ఉన్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.